మనకి ఎక్కడ ఇంతకుముందు ఎన్నడూ కూడా పండనంత వరి పండింది మనకి. అందులో ఈ సన్న బియ్యము ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఇదే కాదు, ప్రజా ప్రభుత్వంలో ఏ ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ పథకం తీసుకున్నా పేదవాళ్ళకి అది ఉపయోగపడే విధంగా ఎట్లా వెళ్తుందన్న ఆలోచనతోటే మనం చేస్తాం. అంతేగాని ఏదో చేసినామా, ఇచ్చినామా, చేతులు దులుపుకున్నామా కాదు, అది మీకు ఉపయోగపడుతుందా లేదా అంతే. చెప్పిన దానికన్నా ఒకటి ఎక్కువనే చేస్తుంది ప్రభుత్వం. యువ వికాస్ స్కీమ్ మీరు అందరు చూసిండ్రు కదా. ఈ యువ వికాస్ స్కీమ్ అసెంబ్లీ ప్రాంగణంలో మేము అందరం ఉన్నప్పుడే ఇది లాంచ్ చేయడం జరిగింది. అప్పుడు ఎలక్షన్స్ టైంలో చాలా మంది చెప్పిండ్రు, మా పిల్లలకి ఉద్యోగం కావాలని అడిగిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది, రోడ్ల మీద తిరుగుతున్నారు పిల్లలు ఉద్యోగాలు లేకుండా, వాళ్ళకి పిల్లనిచ్చేటోళ్ళు కూడా లేకుండా పోతున్నారు. మరి ఎట్లా ఉద్యోగాలు కావాలని అన్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల పైన ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. అదే కాకుండా ప్రతి ఒక్క యువకులకు కూడా ఉపయోగపడే విధంగా యువ వికాస్ స్కీమ్ ఉంది. ఇది లాంచ్ చేయడం ఫస్ట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అనుకునే చేసిండ్రు. కానీ అదే రోజు మనం ప్రజాప్రతినిధులం అందరం, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు అందరము ప్రపోజల్ పెట్టినాము. ఏంటంటే వేరే వర్గాలలో కూడా ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళకు కూడా యువ వికాస్ స్కీమ్ లో అవకాశం కల్పించాలి, అప్లై చేసుకొని వాళ్ళకు కూడా వచ్చే విధంగా అని పెడితే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ అని చెప్పి మన ప్రభుత్వం వాళ్ళని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేసిండ్రు. ఇది చాలా ఉపయోగపడుతుంది. మూడు నుంచి నాలుగు లక్షల దాకా వస్తాయి. మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ఇంతకు ముందు డబుల్ బెడ్రూమ్ అని అదని ఇదని అల్లుడు వస్తే ఉంటాడు, గొర్రె వస్తే ఏడ కడతాము, ఇంకేదో ఏడా చేస్తామని చెప్పిండ్రు. అవి ఇంకా వాటి సంగతి మీకే తెలుసు, దాని జోలికి ఎక్కువ బోదలుచుకోలే నేను, మీకు తెలుసు కాబట్టి నేను చెప్పను.